Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఎగ్ ప్రాన్స్ పొటాటో కర్రీ చేశాను. సో చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ముందుగా నేను ఫోర్ ఎగ్స్ని బాయిల్ చేసుకుని ప్యాన్లో ఆయిల్ ఆయిల్ వేసి ఆయిల్ వేసిన తర్వాత కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకుని కాసేపు ఫ్రై చేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై చేసి తీసుకుని పక్కన పెట్టి అదే ఆయిల్లో ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు పెద్దవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అదే గ్రీన్ చిల్లీ వేసాను. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Subscribe చేసిన వాళ్ళే మళ్ళీ అన్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మరి అవి తెలీదు. సో మేబీ వీడియో నచ్చట్లేదు ఏంటో నాకు తెలీదు. సో ఆ ఉల్లిపాయలను ఫ్రై చేసుకుని తర్వాత టమాటా, ఒక టమాటా ఇది చిన్న చిన్న ముక్కల కింద కొంచెం పెద్ద ముక్కలే కోసాను, ఇలాగ ఉడికిపోతాయి కాబట్టి. సో తర్వాత పచ్చి రొయ్యలు, ప్రాన్స్ అవి కూడా కాసేపు ఫ్రై చేసుకుని తర్వాత పొటాటో, బంగాళదుంపలు బంగాళదుంపలు అది చిన్నగా కట్ చేశాను. కావాలంటే కొంచెం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు. అవి కూడా కాసేపు ఫ్రై చేసి తర్వాత మసాలాలు వేయాలి. కొద్దిసేపు మగ్గనిచ్చి తర్వాత పసుపు పసుపు వేసి కాసేపు కలిపి తర్వాత కారం, స్పైసీకి తగ్గట్టు మీరు కారం వేసుకోండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుని, అదే టేస్ట్కి సరిపడా సాల్ట్ వీడియో తీసినప్పుడు కొంచెం పక్కగా వచ్చింది. సో తర్వాత ఎగ్స్ వేసి కొంచెం స్లోగా కలిపి కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిపోయిన తర్వాత కాసేపు అది మూత పెట్టేసి ఉడకనిచ్చి, సో మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకుని దాన్ని బట్టి ఆఫ్ చేసేసుకోండి. Okay friend, bye.